గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఒక శుభవార్త. మన RS Reddy institute యాప్లో మొత్తం టెస్ట్ అన్నీ ఫ్రీగా ఇస్తున్నామండి. కంప్లీట్గా ఒక సామాజిక దృక్పథంతో చాలామంది పేద వెనుకబడిన విద్యార్థుల కోసం మన సంస్థ తీసుకున్న నిర్ణయం ఏంటంటే టోటల్గా 150 డైలీ టెస్టులు ఖచ్చితంగా యాప్లో ఉన్నాయి. చాప్టర్ వైజ్ సింధు నాగరికత 3 టెస్టులు, వేద నాగరికత 3 టెస్టులు, ఇలా geography, society, current affair, maths, ఇలా ప్రతి టాపిక్కి 3 టెస్టులు ఉంటాయి ఇంచుమించు. ఇలా 150 టెస్టులు ఫ్రీ. ఎలా సార్ అంటే మీరు ప్లే స్టోర్లో RS Reddy institute app download చేసుకోవాలి. లేని వాళ్ళ డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడతాను. అది కోర్సు 1 రూపీస్ అని ఉంటుంది. ఎందుకంటే మనం యాప్లో కోర్సు పెట్టేటప్పుడు జీరోతో అది యాక్సెప్ట్ అవ్వదు. సో 1 రూపీస్తో ఫ్రీ టెస్ట్ అని కోర్సు ఉంటుంది, అది కొనుగోలు చేసుకుంటే ఇవన్నీ ఫ్రీ. మరి అదేవిధంగా రేపటి నుంచి సిస్టమేటిక్గా రేపు ఇండియన్ సొసైటీ, తర్వాత హిస్టరీ, తర్వాత జాగ్రఫీ, ఇలా 5 సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులు, అలాగే ఫైనల్ గ్రాండ్ టెస్టులు 20 నుంచి 20, 21, 22, 23, 24 రోజు 10 గంటలకి మనకి టెస్ట్ ఉంటుంది. అలాగని ఆ టెస్ట్ అయిన తర్వాత వన్ డే మీకు నచ్చిన సమయంలో రాసుకునే విధంగా కూడా ఈ టెస్టులు పెడతాం. ఒక టెస్ట్ ఆ టైంలో పెడతాం, ర్యాంకింగ్ ప్రకటిస్తాం. ఆల్రెడీ 2000 మందికి పైగా స్టూడెంట్స్ రాస్తున్నారు స్టేట్ వైజ్లో. ఇక్కడ ఈ పేపర్ కూడా చాలా మోడరేట్గా పేపర్ APPSC pattern అనుకూలంగా రాసాం. రాష్ట్రంలో ఏ టెస్ట్ సిరీస్లు మీరు చూసుకున్నా భయపెట్టేలా ఉంటాయి, కానీ మనం అలా కాదు. ఏవైతే పేపర్ ఉందో APPSC ఆ ఇచ్చే విధానం బట్టి మనం తయారు చేసి ఇచ్చాం. ఇలా 100కు 100% స్టూడెంట్లు ఇవే మాట చెప్పారు నాకు కూడా రాసిన వాళ్ళు. మరి ఇవన్నీ కూడా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించక్కర్లేదండి. అయితే ఒకటి, ఇది యాప్ కొనుగోలు చేసుకోవడానికి ఇందులో కొంత మెటీరియల్ కూడా ఫ్రీగా ఉంచాను. అయితే ఒకటి, ఈ 10 రోజుల్లో మొత్తం మీరు చదవాలంటే చాలా కష్టం. ఈ టెస్టులు చేస్తూ నేను సింపుల్గా చెప్తాను, 1000 రూపాయల విలువైన కోర్సును, మెటీరియల్ను కేవలం 150 రూపాయలకి ఉంచాం. 50% ఆఫర్ పైన, అంటే 300 తగ్గించాం. దానిలో మళ్ళీ 50% 150. మీకు కావాలంటే కొనుగోలు చేసుకోండి ఈరోజే. ఆ మెటీరియల్ చదివి ఈ టెస్టులు రాయండి. ఎందుకు మీరు ఎవరో నేను చూస్తాను ఖచ్చితంగా. ఆ స్మార్ట్ నోట్స్లు కూడా ఎలా ఉంటాయంటే చాలా ఈజీగా ఈ 10 రోజుల్లో ఈజీగా మీరు రివిజన్ చేయొచ్చు. ఎక్కడ మీరు తప్పు చేస్తున్నారో అక్కడ తెలియజేస్తాం. ఆ వెంటనే ఈ టెస్టులు చేయండి. ఉచితంగా ఈ టెస్టులు అందిస్తున్నాం. ఈ మెటీరియల్ అయితే 150 రూపాయలకి మనం పెట్టాం. ఆ ఈ లింకు పెడతాను, ఈ లింకు పెడతాను, డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఒక వాట్సాప్ గ్రూప్ పెడతాను, లింక్ అందులో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఈ మధ్య మరలా ఉచితంగా కొన్ని టిప్స్కి సంబంధించిన క్లాసులు కూడా ఉంటాయి, అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ యొక్క టైం చెప్తాను. సో ఈ 10 రోజులు హార్డ్ వర్క్ చేయండి. ఏం లేదండి, ఎవరికైనా ఎగ్జామ్ ఒకటే. రాసిన వాళ్ళు 4,83,000 కానీ పోటీ 15,000 మంది అండి, అంతే. సీరియస్ ఆస్పిరెంట్లు 15,000 మంది ఉంటారు. అంటే 45,000 మందిని ఎంపిక చేస్తాడు కనుక మరొక 30,000 మందికి అవకాశం ఉందండి. మీరు ఎంత చూసుకోండి, జిల్లాకి 13 జిల్లాల లెక్క చూసుకుంటే మహా అయితే 13 × 2000 మంది సీరియస్గా ఉంటారు అనుకోండి, 26, మరి ఇంకొక 20,000 మందికి అవకాశం ఉందండి. సో ఏమాత్రం చదివినా ఖచ్చితంగా పాస్ అవుతారు. చాలామంది మాకు మార్కులు చాలా తక్కువ వస్తున్నాయి, 60 కూడా రాలేదు, 50 వస్తున్నాయి నిరాశ చెందుతున్నారు. మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుందండి. 50 మార్కులకి తక్కువ వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. దయచేసి ఈ 10 రోజులు మాత్రం మంచిగా చదవండి, కష్టపడండి, ప్లాన్గా చదవండి, ఇంపార్టెంట్ బేసిక్ నాలెడ్జ్ చదవండి, వదిలేయకండి. అమ్మో తక్కువ టైం ఉంది, నేను చదివి ఏం చేస్తాను. చాలామంది చూస్తున్నాను, సార్ నేను డ్రాప్ అయిపోయాను సార్, నాకు మరి అవకాశం లేదు, ఎందుకంటే నేను అందుకోలేకపోతున్నాను. ఇటువంటి వారిని ఎక్కువ మంది చూస్తున్నాను. దయచేసి అలా వద్దు. ఈ 10 రోజులు బాగా కష్టపడండి, ఈ టెస్ట్ సిరీస్ ఉపయోగించుకోండి. ఇంకా కావాలంటే మీరు మెటీరియల్ ఇది చాలా అద్భుతంగా తయారు చేసాం సార్, వేస్ట్ అలా తీసేసాం. 80% ప్రశ్నలు ఈ మెటీరియల్ నుంచే వస్తాయి. ఇది 150 రూపాయలకే పెట్టాం, ఇది కొనుగోలు చేసుకోండి. ఓకే సార్, ఏమంటానంటే నేను చివరి వరకు పోరాడాలండి. మనం ఏదైనా పోరాటం చేసేటప్పుడు ఊపిరి ఆగిపోయేంత వరకు పోరాడాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటో తెలుసండి. గ్రీకు రాజు, మన గ్రీకు దేశంలో ఒక గొప్ప కవి సోక్రటీస్, ఇతని కథ మీకు తెలిసే ఉంటుంది. అతని శిష్యుడంట ఒకసారి అంటాడంట, ఏమని అంటాడంటే, ఏంటంటే మీలో ఉన్న గొప్ప, మీ అంత పేరు నాకు రావాలంటే ఏం చేయాలి చెప్పండి. ఏంటంటే మీకు తెలిసింది అన్నీ నాకు తెలుసు అనిపిస్తుంది, మరి నేను ఇంత గొప్పవాడిని అవ్వలేకపోతున్నాను, నాకేం కావాలో చెప్పండి అని చెప్పి సోక్రటీస్ని అడిగితే సోక్రటీస్ అతన్ని ఒక చెరువు దగ్గర తీసుకెళ్ళి చెరువులో ముంచుతాడంట. చెరువులో ముంచి ఊపిరి పోతుంది అనేంత వరకు కూడా అలా ముంచి ఉంచుతాడు. ఉంచితే ఆ శిష్యుడు ఏమంటాడంటే, గురుగారు తప్పు అయిపోయింది, మీ అంత గొప్పవాడిని నేను కాలేను, నాకు మరి వద్దు, వదిలేయండి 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 అని కొట్టుకుంటున్నా వదలడు. చివరికి ప్రాణం పోతుంది అనే సమయంలో సోక్రటీస్ తీస్తే అప్పుడు తప్పు అయిపోయింది గురుగారు, మిమ్మల్ని ఇంకెప్పుడు అడగను, అయితే నువ్వు ఏమనుకున్నావో చెప్పని సోక్రటీస్ అడిగితే, ఈ క్షణాన చిన్న గాలి నాకు దొరికితే చాలు, నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నించాను, మీరు ఎంత బలంగా పెట్టేశారన్నారు. నువ్వు చివరి వరకు ఈ ప్రాణం కాపాడుకోవడానికి ఎంత బలంగా ప్రయత్నించావో అంతే బలంగా నీ పోరాటం చేయి, అప్పుడు ఎందుకు నువ్వు సక్సెస్ కావు, నాకంటే గొప్పవాడు అవుతాడని ఆ సోక్రటీస్ చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ 10 రోజుల్లో మీరు ఈ ప్రాణం పోయేంత వరకు కష్టపడండి, అంతగా కష్టపడండి. అలాగని ఈ లాస్ట్ 10 రోజులు మాత్రం 7 గంటలు నిద్ర అవసరం, ఎందుకంటే ఈ మిగతా 14 గంటలు బాగా చదవాలంటే 7 గంటలు నిద్ర అవసరం ఖచ్చితంగా. అలాగే చాలా ఎలా ఉండాలంటే పీస్ఫుల్ వాతావరణంతో ఉండాలి, నీట్గా చదవాలి, గాబరా గాబరాగా చదివేసి ఏది పడితే చదివితే రాదు. ఈ 10 రోజులు ప్రశాంతంగా పడుకోండి, భయపడకండి, టెన్షన్ పడకండి. కానీ ఊపిరి పోయినంత వరకు పోరాటం చేస్తామే, ఆ పోరాట పటిమతో పోరాడండి. కొంతమంది అనుకుంటారు ఊపిరి పోయేంత వరకు పోరాడంటే 10 రోజులు రాత్రులు పొగలు చదివిస్తే నిజంగా ప్రాణం పోద్ది. ప్రాణం పోగొట్టుకోవడం కాదు, ఆ పోరాటాన్ని చేయాలి. ఓకే, చాలా స్మార్ట్గా చదవండి. ఓకే సార్, ఇప్పుడు సింధు నాగరికత చదివారనుకోండి, మనకు 3 టెస్టులు ఉంటాయి, చెయ్యండి చాలు. ఇలా చేయండి, ఈ మెటీరియల్ చదవండి, ఈ టెస్టులు చేయండి, ఎందుకు మీరు సక్సెస్ కారు నేను చూస్తాను. సో ఈ సృష్టిలో ఏది కూడా మనం సాధించలేదంటూ ఏమీ లేదండి. కానీ సమయం తక్కువ ఉంది కనుక ఇప్పుడు స్మార్ట్గా ఉండాలి. ఆ స్మార్ట్ నోట్స్ ఇది, ఇవి టెస్టులు ఇవి, ఈ రెండు చేయండి. నా యొక్క వంతు సహకారంతో మీ అందరి కోసం ఇవి ఉచితంగా నేను అందిస్తున్నాను 1000 రూపాయల కోర్సు. మరి ఎక్కువగా నేను అడగనండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చాలామందికి ఉపయోగం. నేను ఎలాగైతే సామాజిక దృక్పథంతో ఆలోచించానో మీలోనూ కూడా ఒక సామాజిక పరమైన దృక్పథం ఉంటుంది కనుక గ్రూప్ 2 చదివిన వాళ్ళకి ఒక 5 నిమిషాలు కేటాయించి మీ యొక్క మొబైల్లో ఎవరైతే ఉన్నారో అందరికీ షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే 10 మందికి సాయం చేశారో పైన ఉన్న భగవంతుడు కూడా మీకు మంచి ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల అయినా మీకు ఎగ్జామ్లో కొన్ని ఏ బి సరే కాదన్నప్పుడు ఏ సరి అయింది అని దేవుడు మీకు పెట్టవచ్చు, చెప్పలేము. ఓకేనండి. సో ఈ విధంగా మీరు దీని వీడియోను సరి కొంచెం షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా ఈ మంచి ఆఫర్ ఉపయోగించుకోండి, మంచిగా పోరాటం చేయండి, మధ్యలో ఆపేయవద్దు. ఎందుకంటే నా యొక్క అనుభవ ప్రకారం చెప్తున్నాను, ఏమాత్రం చదివినా 45,000 మంది అంటే తక్కువ కాదండి, అందరూ క్వాలిఫై అవుతారు. మరి మరొక 100 పోస్టులు పెంచితే 50,000 మందికి క్వాలిఫై, 50,000 మంది అంటే తక్కువ కాదండి. ఇంటూ 8 అంతే కదా, 4 లక్షల మంది రాస్తున్నారు, 4,83,000 ఉంది. సో ఖచ్చితంగా అవుతారు. సీరియస్ పోటీ 15,000 ఇప్పుడు కూడా అది గుర్తుంచుకోండి. ఓకే సార్, అందరికీ మరొకసారి all the best. Thank you, thank you one and all.